పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. మనము కర్మభూమిలో ధర్మభూమిలో ఉన్నాము. కర్మయోగులమై ఆధ్యాత్మిక మార్గంలో నడుస్తున్న మానవ జీవితం కర్మ ఫలాలను మంచి కానీ చెడు కానీ అనుభవించటానికే మనము జన్మిస్తూ ఉంటారు. దేవతలైనా సరే కర్మ ఫలాల్ని అనుభవించడానికి మానవ జన్మ ఎత్తాలి అంటారు. మరి కర్మ ఫలాలను తప్పించేది ఎవరు అనేటువంటి విషయం గురించి మనం ఆలోచించినట్లయితే, వారు చేసుకున్న పాపపుణ్య కర్మ ఫలితంగా తదుపరి జన్మలు పొందుతూ ఉంటారని మన ధర్మశాస్త్రాలు చెప్తూ ఉంటాయి. మానవ జన్మ పొందిన వారెవరైనా సరే కర్మఫలాలు అనుభవించాల్సిందే అని కూడా అంటూ ఉంటారు. చేసిన పుణ్య కర్మల మంచి జన్మ పొందుతారని, నీచ కర్మలకు పురుగు పుష్ట లాంటి జన్మలెత్తి ఎత్తాల్సి వస్తూ ఉంటుందని చెప్తారు. మరణం విషయంలోనూ కర్మఫల యొక్క ప్రభావం ఉంటుందని పురాణాలు చెప్పాయి. అలాంటిదే మహాభారతంలో ఒక కథ ఉంది. దాని ద్వారానే మృత్యుదేవత స్వరూపం తెలుసుకుందాము. పురాణ కాలంలో గౌతమి అనే ఒక బ్రాహ్మణ స్త్రీ ఉండేది. ఆమెది శాంతమైన స్వభావం. ఒకరోజు పాము కాటికై గురై ఆమె కొడుకు చనిపోయాడు. కొడుకు మరణానికి గౌతమి ఎంతగానో రోధించింది. అలా ఆమె విలపిస్తున్నప్పుడే ఒక బోయవాడు ఆమె పుత్రుణ్ణి చంపిన సర్పాన్ని తాడుతో కొట్టి తెచ్చాడు. అమ్మ, ఈ సర్పమే నీ కొడుకును చంపింది. దీన్ని కర్రతో తల పగలగొట్టి చంపమంటావా, కత్తితో చీల్చి చంపమంటావా అని అడిగాడు ఆ బోయవాడు. ఆ మాటలు విన్న గౌతమి, దాన్ని చంపవలసిన పని లేదు, ఎక్కడి నుండి తెచ్చావో అక్కడే వదిలే. పూర్వ జన్మ కర్మానుసారంగా వచ్చే కష్ట సుఖాలను ఎవరూ తప్పించుకోలేరు. మన మీద కోపంతో కక్షతో కర్మలను ఎవరూ సృష్టించరు. మన సత్యాన్ని గ్రహించని వారే, ఈ సత్యాన్ని గ్రహించని వాళ్లే సంసార సముద్రంలో పడి కొట్టుమిట్టాడుతూ ఉంటారు. ధర్మవేత్తలు మాత్రం శాంతిని పొంది సంసార సాగరాన్ని సులభంగా దాటిపోతూ ఉంటారు. అందుకే నా మాటగా దాన్ని విడిచిపెట్టు. సర్పాన్ని చంపినంత మాత్రాన నా కొడుకు బతకడని తెలిసి చంపడం ఎందుకు అంది. బోయేవాడు, నువ్వు లోకజ్ఞానం బొత్తిగా తెలియని దానివి కాబట్టే అలా అన్నావు. ఈ సర్పం మీద నాకున్న కోపం పోవాలంటే చంపాల్సిందే అన్నాడు. దానికి గౌతమి, నీ పేరు అర్జునుడికే కదా, అంటే అర్థం తెలుసా? స్వచ్ఛమైన వాడు అని. నీ వంటి వాడు అంత క్రూరంగా ఆలోచించచ్చా అని అడిగింది. బోయవాడు, మనుషులకు బాధ కలిగించే జంతువులను చంపడంలో తప్పు లేదమ్మా. పూర్వం ఇంద్రుడు వృత్తాసురుణ్ణి చంపాడు. శివుడు దక్షుణ్ణి యజ్ఞాన్ని ధ్వంసం చేశాడు. ఇది అంతే, దీన్ని చంపితే పాపం కలగదు అన్నాడు. తనని చంపేస్తాడన్న భయం సర్పానికి కలిగి, ఇందులోనే నా తప్పేమీ లేదు, మృత్యుదేవత ఆజ్ఞ ప్రకారం కాటు వేశాను. నాకు ఆమె కొడుకు మీద కోపం, పూర్వం వైరం లేదు. ఈ రహస్యం తెలియక ఏదేదో అంటున్నావు అంది. బోయవాడు, ఓ సర్పమా, నువ్వు మృత్యుదేవత చేతిలో పనిముట్టు అయినా సరే కాటు వేసింది నువ్వే కదా అని అడిగాడు. సర్పం, కుమ్మరివాడు కుండలు చేయటానికి మట్టి, సారే, కోల అవసరం కదా. అవి కూడా అతడు కుండలు చేయలేడు. అవి మాత్రమే కంటికి కనిపించేవి. బయటకి కనిపించని పనితనం కుమ్మరి చేతిలో ఉంటుంది. కుమ్మరి కుండలు చేసేందుకు చేతిలోని కర్రను తిప్పుతాడు. తిరిగే సారేదే దోషమా? కర్రతో తిప్పిన కుమ్మరిది దోషమా? కేవలం మట్టి, కోల, సారెలు కుండలు తయారు చేయలేవు. కుమ్మరి చేతి నైపుణ్యం వల్లనే కుండ తయారవుతుంది. అట్లాగే ఈ బాలుడు విషయం కూడా భావించు. అతన్ని చంపే శక్తి స్వయంగా నాకు లేదు అంది. బోయవాడు, వీలుకాడు బాణం ఎక్కుపెట్టి శత్రువు మీద ప్రయోగిస్తే అది ఏం చేస్తుంది లెమ్మని అవతలి శత్రువు ఊరుకుంటాడా? తన దగ్గరకు రాక మునిపే బాణాన్ని విరిచేస్తాడు కదా అన్నాడు బోయవాడు. వచ్చిన బాణాన్ని విరక్కొడితే అది పాపం అవుతుందా? ఎవరో చంపమన్నారు కదా అని నువ్వు ఆమె కొడుకుని చంపావు. అందుకే నిన్ను చంపిన పాపం అంటదు అని. అంతేకాకుండా మీరు శత్రువు చేతిలో మనసు ఉన్న సాధనాలు కనుక ఇక ముందు మిమ్మల్ని తిరగనివ్వకూడదు. కంటికి కనిపించగానే చంపేయాలి అన్నాడు మరింత కోపంగా. సర్పం మరింత భయపడుతూ, నువ్వు చెప్పినట్టే మేమంతా బుద్ధి కలిగిన సాధనాలం అయి ఉండవచ్చు. యజ్ఞాలను పురోహితులు చేయిస్తారు. వారు చేయించిన హోమాల ఫలితం యజమానికే చెందుతుంది. కానీ పురోహితుడు తీసుకోరు కదా. అలాగే బుద్ధి ఉన్న సాధనాలపైన మా పని కూడా అప్పజెప్పిన పని చేయటమే, ఫలితం మాది కాదు అంది. వాళ్ళ సంభాషణ జరుగుతుండగా మృత్యుదేవత వచ్చింది అక్కడికి. వాళ్లతో అంది, నా మాటలు వినండి. సర్పాన్ని నేను పంపినట్టే యముడు నన్ను పంపాడు. నేను యముని ఆజ్ఞనే పాటించాను. నేను ఈ సర్పం కూడా ఆమె కొడుకు చావుకి కారణం కాదు. సూర్య చంద్రాదులు, పంచభూతాలు మొదలైన వాటి కదలికలన్నీ కాలస్వరూపమైన ఆ దేవుడి చేతిలో ఉన్న పనులు. ఇంతకన్నా ఏం చెప్పగలను? మా ఇద్దరిలో దోషం లేదు అంది సర్పం. అయితే సర్పం అంటుంది, ఓ మృత్యుదేవత, నీ మీద ఆరోపించానని నేరుగా యముడి మీద తప్పు మోపుతున్నావు. ఆయన మీద తప్పు మోపటానికి కానీ తప్పు లేదనటానికి కానీ నేనెవర్ని? పాపగతిని గురించి మాట్లాడటానికి ఆలోచించటానికి నాకు శక్తి లేదు అని అన్నది. బోయవాడు అంటున్నాడు, మీరిద్దరూ పాపానికి వశమై మనసు గల వాళ్ళై మీరెన్ని చెప్పినా నా మనసు మారదు. మీరలా అన్నంత మాత్రాన నేనేమి వెనక్కి తగ్గను అని వాదించాడు. సర్పము మృత్యుదేవత తమ తప్పు లేదని తప్పిదంతా కాలానికి లోబడి నడుస్తుంది అని బోయవాడితో చెప్పబోతుండగా అక్కడకు యమధర్మరాజు వచ్చాడు. యముడు, మా ముగ్గురము ఆమె కొడుకు మరణానికి కారకులం కాదు. నిజానికి ఆ అబ్బాయి చేసుకున్న కర్మయే పూనుకొని అతడికి చావును ఇచ్చింది. కర్మఫలం వలనే పుట్టుక చావు పొందుతున్నాడు మానవుడు. అదే సుఖదుఖాలకు కారణమవుతుంది. తాను చేసిన కర్మ నుండి తప్పించుకోవటం ఆ శివుడికైనా సాధ్యం కాదు. ఇటువంటి దుఃఖాలు మనం చేసుకున్న పాపాల వల్లనే వస్తుంటాయి. ఈ పిల్లవాడు చనిపోవటానికి వాడి పాప కార్యమే కారణం తప్ప మరెవ్వరూ కాదు. కర్మానుసారంగా మనుషులంతా ప్రవర్తిస్తారు. దీనికోసం కోపం, ఏడుపు దేనికి? సర్పాన్ని విడిచిపెట్టు, నువ్వు శాంతిని పొందుతావు అని ఆదేశించాడు యమధర్మరాజు. యముడు ఆజ్ఞాపించిన తర్వాత సర్పాన్ని వదిలాడు బోయవాడు. ఇక మృత్యుదేవత, ధర్మరాజు, యమధర్మరాజు సంతోషంగా వెళ్ళిపోయారు. దీన్ని బట్టి మనకి ఏం తెలుస్తుంది అంటే, మరి పూర్తిగా కర్మ ఫలాలు అనేవి అనుభవించక తప్పదు అనే తెలుస్తూ ఉంటుంది. కాబట్టి మనము శరీరంలో ఉన్నంతకాలము ఇటువంటివన్నీ మరి అనుభవించక తప్పదు. కర్మ ఫలాలు అనుభవిస్తూ మళ్ళా కొత్త కర్మలు తయారు చేసుకోకూడదు అనే చెప్పేదే ఆధ్యాత్మికము. కనుక ఆధ్యాత్మిక జీవితానికి మొత్తం అర్థం పరమార్థం అంతర్ముఖం అవ్వటమే. మనం అంతరంగపు విలువలను కాపాడుకునే ప్రయత్నంలో అశ్రద్ధ వహించరాదు. మనలోని గుణాల వలన మనకు ఇతరులకు కూడా మేలు చేకూరదు. అయితే బాహ్య విషయాల ఆకర్షణ వలయంలో చిక్కుకుంటే అవి మనలను ఆకర్షిస్తూ మనసుని తప్పుదోవ పట్టిస్తాయి. భగవంతుడు అందరినీ సర్వశక్తివంతులుగానే సృష్టించారు. అయితే దానిని గుర్తించి వాడుకోవటంలోనే మనిషి ప్రజ్ఞ తెలుస్తుంది. నిజమైన నేర్పు లోపలి నుండే మొదలవుతుంది. అది ఆధ్యాత్మిక ఆర్తి వల్ల మొదలవుతుంది. అసలైన జ్ఞానం కలగకుండా పరిపూర్ణ శక్తి లభించదు. మనకు ముక్తి మార్గం అంతర్ముఖ సాధనలోనే ఉంటూ ఉంటుంది.
కాబట్టి మనము నేర్చుకోవాల్సింది, తెలుసుకోవాల్సింది కూడా ఎంతో ఉంది అని గమనించండి, అర్థం చేసుకోండి. మన ముక్తి అన్నిటినీ కూడా వదిలేయగలుగుతూ ఉంటూ ఉంటాం. కాబట్టి ఇప్పుడు మనము కర్మఫలాలను అనుభవించటం ఎంతవరకు దూరం అవుతుందో మీకు అర్థమయ్యే ఉంటుంది కదా. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్కే బేహద్ పరం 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 మహాశాంతి హే, మహాశాంతి హే, మహాశాంతి హే.